అనగనగా పాటలీపుత్రం అనే ఒక పట్నం ఉంది. ఆ పట్నంలోని ఒక వీధిలో అందరూ వ్యాపారస్తులు ఉండేవారు. వారిలో ఒకడు ధనగుప్తుడు. అతను వజ్రాలు రత్నాలు వ్యాపారం చేసి ఎంతో ధనం కూడబెట్టాడు. ఆ ధనగుప్తుడు ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ప్రభుత్వానికి పన్నులు చెల్లించేవాడు. అలాగే దానగుణం కలవాడు కూడా. ఆ పట్నంలోని ఎంతో మంచి పేరును కూడా సంపాదించాడు. దేశభక్తుడు, దాత అయినటువంటి ధనగుప్తుడికి ఒక్కడే కొడుకు. వాడి పేరు సుందరగుప్తుడు. పేరుకు తగ్గట్టుగానే చాలా అందంగా ఉండేవాడు. కాకపోతే తండ్రిలా కాకుండా దాన ధర్మాలు అంటే ఇష్టం ఉండేది కాదు. తండ్రి దానాలు చేయడం కొడుక్కి ఇష్టం లేదు. తండ్రి ఎవరికి సాయం చేయబోతున్నా కొడుకు మధ్యలో అడ్డుపడి, నువ్వు కష్టపడి సంపాదించింది నా కోసం అని పదే పదే చెబుతుంటావు. ఇలా సంపాదించిందంతా వాళ్ళకి వీళ్ళకి దాన ధర్మాలు చేసేస్తే నాకేమిస్తావు, చేతికి చిప్ప అంటూ విసుక్కునేవాడు. అసలు సుందరగుప్తుడు ఒక్కగానొక్క కొడుకు కావడం చేత పుట్టిన కొద్ది రోజులకే వాడి తల్లి చనిపోవడం వలన చాలా గారాబంగా పెంచిన పాపానికి కొడుకు ఎన్ని మాటలు అంటున్నా తండ్రి మాత్రం లోలోపల బాధపడేవాడే గాని కొడుకుని పల్లెత్తు మాట అనేవాడు కాదు. రాను రాను తండ్రి కొడుకుల మధ్య దూరం పెరిగింది. అంటే ఎదురెదురుగా వచ్చినప్పుడు సరిగ్గా మాట్లాడుకోకపోవడం, ఒకప్పుడు కలిసి భోజనం చేసేవాళ్ళు ఇప్పుడు ఎవరికి వారే భుజించడం చేసేవారు. ఇంకా ఉండే కొద్దీ తండ్రి కొడుకుల మధ్య ద్వేషం విపరీతంగా పెరిగిపోయి ఇద్దరూ బద్ధ శత్రువుల్లా తయారయ్యారు. వాళ్ళ మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనేంతగా పరిస్థితి తయారైంది. ఇలా ఉండగా ఒకరోజు వ్యాపారస్తుల వీధిలో పెద్ద అగ్ని ప్రమాదం జరిగింది. ధనగుప్తుడి దగ్గర చాలా సంవత్సరాలుగా పనిచేస్తున్న పనివాళ్లలో కొందరు సర్వం కోల్పోయి వీధిన పడ్డారు. వారిని చూసిన ధనగుప్తుడు ఎంతో బాధపడ్డాడు. వాళ్ళ కష్టాన్ని చూసి తట్టుకోలేక ఇలా అన్నాడు వాళ్లతో, మీరెవరూ బాధపడకండి, మీకు అండగా నేనుంటాను. ఇన్నాళ్ళు మీరు ఎంతో కష్టపడి వ్యాపారంలో ఎంతో సహకరించారు నాకు, కనుక ఇప్పుడు మీ రుణం తీర్చుకుంటాను నేను. మీ అందరికీ కొత్త ఇళ్ళు కట్టిస్తాను. అలాగే వాడుకోవడానికి పాత్రలు, ఇంకా బియ్యం, పప్పు, ఉప్పు మొదలైనవి ఉచితంగా ఇస్తాను అని అన్నాడు ధనగుప్తుడు. ఈ విషయం తెలిసిన కొడుకు తండ్రికి ఎదురెళ్ళి, ఈ ఆస్తి పాస్తి నువ్వు నా కోసం సంపాదించావు కాబట్టి ఆ ధనం నాది, నా డబ్బుని అడ్డమైన వాళ్ళకి ఇవ్వడానికి నువ్వెవరివి అని నిలదీశాడు. కొడుకు అలా నిలదీస్తాడని ఊహించిన ధనగుప్తుడు ఆ మాటలకి ఆశ్చర్యపోయాడు. కొడుకుతో కోపంగా ఇలా అన్నాడు, ఇది నా కష్టార్జితం, నా ఇష్టం వచ్చిన వాళ్ళకి దానం చేసుకుంటాను, అడగడానికి నువ్వెవరు అని అరిచాడు ధనగుప్తుడు. నేనెవర్నా, నువ్వు చేస్తే తలకొరివి పెట్టాల్సిన వాడిని, ఆ హక్కుతో చెబుతున్నాను. నన్ను కాదని డబ్బంతా దాన ధర్మాలు చేయాలని చూసావో అంటూ అక్కడితో మాట్లాడడం ఆపేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు సుందరగుప్తుడు.
తండ్రికి చాలా కోపం వచ్చింది. కొద్దిసేపటికి కోపం తగ్గిన తర్వాత కొడుకు అలా మూర్ఖంగా తయారవ్వడానికి తన పెంపకమే కారణం అనుకుంటూ బాధపడ్డాడు. వాడికి ఊహ వచ్చినప్పటి నుండి తను వ్యాపారం కోసం దూర ప్రదేశాలకు వెళ్ళే ప్రతిసారి ఇలా చెప్పేవాడు. బాబు, నీ ఆనందం కోసమే నేను వ్యాపార నిమిత్తం పొరుగురు వెళ్తున్నాను. నేను కష్టపడి సంపాదించిందంతా నీ కోసమే అని నచ్చజెప్పి బుజ్జగించేవాడు. ఇప్పుడు వాడు ఆ మాటే పట్టుకుని తనకి ఎదురు తిరుగుతున్నాడు కొడుకు. చిన్నప్పటి నుంచి ఆస్తంతా నీదేరా అంటూ నన్ను ఊరించి ఇప్పుడు మాత్రం కాదని పొమ్మంటున్నాడు. కనుక నాకు న్యాయం జరగాలంటే పెద్ద మనుషులను ఆశ్రయించాలి. కాకపోతే ఈ ఊళ్ళో మా నాన్నకి పలుకుబడి ఉంది. ఇక్కడ నాకెవ్వరూ న్యాయం చేయరు. పక్క ఊరికి పోయి అక్కడ ధర్మాధికారులను అడుగుతాను అని అనుకుని పొరుగురికి బయలుదేరాడు సుందరగుప్తుడు. అలా వెళ్తూ ఉండగా మధ్యలో ఒక నది వచ్చింది. ఆ నది దాటి కొంచెం దూరం నడిచాక ఒక ఆశ్రమం కనిపించింది. ఆ ఆశ్రమాన్ని చూడగానే సుందరగుప్తుడికి చాలా ఆనందం కలిగింది. అప్పుడు ఇలా అనుకున్నాడు. మా మహారాజు గారి కుమారులు విద్యను నేర్చుకునేది ఈ ఆశ్రమంలోనే కదా. మా రాకుమారులకే విద్యను బోధించే ఈ గురువు నాకు తప్పకుండా న్యాయం చేస్తాడు. ఈ పండితులు ఇచ్చే తీర్పుని మా నాన్నే కాదు ఎవరైనా గౌరవించాల్సిందే అనుకుంటూ లోపలికి అడుగుపెట్టాడు ధనగుప్తుడు. రాకుమారులు ఆ సమయంలో ఆశ్రమంలో ఉన్న మొక్కలకు నీళ్లు పోస్తున్నారు. వాళ్లను చూడగానే నమస్కరించాడు సుందరగుప్తుడు. ఎవరు నువ్వు? ఏం పని మీద వచ్చావు అని అడిగాడు పెద్ద యువరాజు. సుందరగుప్తుడు తను వచ్చిన పని చెప్పి, మా నాన్నని తగిన విధంగా శిక్షించి నా ఆస్తి నాకు ఇప్పించాలి, మీరే నాకు న్యాయం చేయాలి అని అన్నాడు. ఆ మాటలు విన్న చిన్న యువరాజు నవ్వి, తల్లి లేని నిన్ను గారాబంగా పెంచి ఇంత వాణ్ణి చేసిన మీ నాన్న మీద కొంచెం కూడా కృతజ్ఞత లేదు నీకు. పైగా తుచ్చమైన ఆస్తి కోసం మీ నాన్ననే శిక్షించమంటున్నావు. నీ అవివేకాన్ని చూస్తుంటే జాలేస్తుంది నాకు. మీ నాన్న మరొక వివాహం చేసుకోకుండా నీకోసమే తన జీవితాన్ని త్యాగం చేశాడు. అయినా దానం ధర్మం అనే గుణాలు లేని మనిషి ఒక మనిషేనా? వెళ్ళు, వెళ్ళి మీ నాన్నగారికి క్షమాపణలు చెప్పు అని హెచ్చరించాడు. తన తప్పును తెలుసుకున్న సుందరగుప్తుడు వెంటనే వాళ్ళ నాన్న దగ్గరకు వెళ్ళి క్షమాపణలు అడిగాడు. ధనగుప్తుడు కొడుకులో వచ్చిన మార్పు చూసి ఎంతో పొంగిపోయాడు. అప్పటి నుండి ఇద్దరూ కలిసి కష్టపడుతూ దాన ధర్మాలు చేస్తూ ఉన్న దాంతో సంతృప్తిగా ఉంటూ ఆనందంగా ఉండసాగారు. ఈ కథ ద్వారా ఏం తెలుసుకున్నాం? కష్టే ఫలి అనేది ఒకటైతే, మన పేరు చిరస్థాయిగా నిలవాలంటే దాన గుణానికి మించినది లేదు. కాకపోతే మనకు మించిన దానం కూడా సమస్యలను తెచ్చిపెడుతుంది.